మొదట ఉద్యోగంలో చేరినప్పుడు నేను స్టేట్ స్టాటిస్టిక్స్, ఇండియా స్టాటిస్టిక్స్ చూస్తే అప్పుడు ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అనేది టూ హండ్రెడ్ ఉండేది. అంటే అది ఒక పుట్టిన పిల్లోడు సంవత్సరం లోపు ఎంతమంది చనిపోతున్నారు, టూ హండ్రెడ్గా ఉండేది, అది లక్షకు అనుకుంటాను. అయితే నేను అనుకున్నాను అప్పుడు నేను రిటైర్మెంట్ అయ్యే లోపు ఇది సింగిల్ డిజిట్కి రావాలి అని. ఎందుకంటే మనకు ఏవైతే రోగాలు వస్తాయో అవి ఎయిటీ పర్సెంట్ వాటర్ ద్వారానే వస్తాయి. సో స్వచ్ఛమైన వాటర్ మనం ఇవ్వగలిగితే ఎయిటీ పర్సెంట్ రోగాలను మనం తగ్గియగలుగుతాము, ముఖ్యంగా శిశు మరణాలను తగ్గిస్తాము. సో డెఫినెట్గా ఆ గోల్ అచీవ్ అవుతామన్న ఉద్దేశంతో అనుకున్నాను మనసులో. కానీ ఇప్పుడు దాదాపు సింగిల్ డిజిట్కి అయితే రాలేదు, కానీ ట్వంటీ బిలోనే ఉంది. అంటే మొదటి నుంచి వాటర్ సప్లై డిపార్ట్మెంట్ ఉంది, అందులో కూడా ప్రాజెక్ట్స్ అవుతూ ఉన్నాయి. కానీ దీన్ని ఒక లార్జ్ స్కేల్లో ఎట్ ఏ టైం టోటల్గా స్టేట్ అంతా కూడా ఒకటేసారి చేయడం అనేది ఈ Mission Bhagiratha ఫామ్ అయినప్పుడే సాధ్యమైంది. డాక్టర్ ఏమో జ్వరాలు వచ్చిన తర్వాత తగ్గిస్తాడు, నేను జ్వరాలు రాకుండా వాటర్ సప్లై ఇంప్రూవ్ చేస్తే చాలామందికి జ్వరాలు రాకుండా కూడా చేస్తున్నాను కాబట్టి ఒక రకంగా నేను డాక్టర్గా పనిచేస్తున్నాను అన్న ఫీలింగ్తో కూడా ఉన్నాను. అంటే నాకు చీఫ్ ఇంజనీర్గా జాబ్ సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉంది. మొదటి నుంచి అంటే డిపార్ట్మెంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ ఇలా ఫాలో కావాలి అనే విధానంలో కాకుండా నేను నాకు నచ్చిన విధానంగానే వర్క్ చేసేవాడిని. రూల్స్ అనేది అన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం ఒకటి, ప్రజలకు సేవ చేయడం ఒకటి, రెండే టార్గెట్తో పనిచేయడం వల్ల నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. దానివల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఆ రకంగా ఫాలో అవ్వడం మొదలు పెడితే ఇంకా ఆనందాన్ని ఇచ్చింది.